Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఇంకొద్ది సమయంలో ఎన్నికల ప్రచారానికి తెరబడిపోతుంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి రాయలసీమ జిల్లాలో గెలుపెవరిది అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. అయితే ఇక్కడ ఉమ్మడి రాయలసీమలో కంటే ఉమ్మడి కడప జిల్లా వైఎస్ఆర్సీపీ కంచుకోటని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇక్కడ పార్టీ ఏదైనా కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా కాంగ్రెస్ పార్టీనా అనే కాదు, ఇక్కడ వైఎస్ ఫ్యామిలీకి ఉమ్మడి కమ్మడి ఉమ్మడి కడప జిల్లాలో పెద్ద పీటేస్తారు. ఇక్కడ ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉంటే పది నియోజకవర్గాల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒక్క సీటు మాత్రమే టీడీపీ కైవసం చేసుకుంది. అది కూడా రాజంపేట. రాజంపేట మినహాయిస్తే మిగిలిన నియోజకవర్గాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఎందుకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బద్వేల్ ఎస్సీ నియోజకవర్గం, మనం ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఎస్సీ నియోజకవర్గం అంటేనే వైఎస్ఆర్సీపీ కంచుకోటగా ఉంటుంది. ఎందుకంటే ఒక రెడ్డి ఒక ఎస్సీ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇద్దరు కాంబినేషన్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారని. అదేవిధంగా రాజంపేటలో గతంలో టీడీపీ కైవసం చేసుకుంది. కడప కమడ కడప అంటే అంజద్ బాషా, ఇక్కడ ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉంటారు. ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ కడపలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో కైవసం చేసుకుంది. అదేవిధంగా కోడూరు ఎస్సీ నియోజకవర్గంలో ఇక్కడ స్వల్ప మెజారిటీతో బయటపడింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. రాయచోటి గడికోట శ్రీకాంత్ రెడ్డి గడికోట శ్రీకాంత్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన వ్యక్తి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీటు నీకు వద్దు అంటే ఖచ్చితంగా తీసుకునే ప్రయత్నం కూడా చేయడు. అట్లాంటి వ్యక్తి గడికోట శ్రీకాంత్ రెడ్డి. గడికోట శ్రీకాంత్ రెడ్డి వ్యక్తిగత ఇమేజ్ కూడా బాగా పనిచేస్తుంది. గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్న వ్యక్తి ఖచ్చితంగా ఎన్నికల్లో తన ఇమేజ్ని, వైసీపీ ఇమేజ్ని, జగన్ ఇమేజ్ని అన్ని కలిస్తే ఖచ్చితంగా వందకి వెయ్యి శాతం గెలిచే సీటు గడికోట శ్రీకాంత్ రెడ్డి రాజ రాయచోటి. పులివెందుల పులివెందుల నియోజకవర్గం గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఇక్కడ ఆ వైసీపీ, టీడీపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీలు అన్నిటికంటే ఇక్కడ వైఎస్ ఫ్యామిలీకి పెద్ద పీటేస్తారు. మనం చూసుకోవచ్చు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్ గా కడప నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేశారు. అదేవిధంగా పులివెందుల నియోజకవర్గం నుంచి విజయమ్మ పోటీ చేశారు. మరి అక్కడ ఈ ఇద్దరు పోటీ చేసినప్పుడు వీళ్ళకి అప్పటికప్పుడు గుర్తు కేటాయించారు, ఫ్యాన్ గుర్తు. అప్పుడు ఫ్యాన్ గుర్తును ఓన్ చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు ఈ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ నిలబడింది కాబట్టి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకి మనం ఓటేయాలని చెప్పేసి ఆ రోజు ఐదు లక్షల పై పైచిలుకు మెజార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి కడప ఎంపీకి ఇస్తే విజయమ్మకి మంచి మెజార్టీ ఇచ్చారు. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో కూడా ఉంది, కేంద్రంలో అధికారంలో ఉంది. ఖచ్చితంగా మన గెలుపు మన గెలుపును చూసి ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరగాలంటే భయపడే విధంగా చేయాలని చెప్పేసి కంకణం కట్టుకొని పనిచేసింది. అయినప్పటికీ పులివెందుల్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయిన జగన్మోహన్ రెడ్డి గారిని, విజయమ్మ గారిని ఓడించలేకపోయినారంటే విజయమ్మకి ఎంతటి పట్టుంది వైఎస్ ఫ్యామిలీకి అని చెప్పుకోవచ్చు. కమలాపురం కమలాపురంలో కమలాపురంలో రవీంద్రనాథ్ రెడ్డి, ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన మేనమామ స్వయాన మేనమామ కాబట్టి కమలాపురంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ రెండు వేల పన్నెండులో గెలిచింది. అదేవిధంగా జమ్మలమడుగు జమ్మలమడుగు రెండో పులివెందుల వీళ్ళకి ఈ ఆదినారాయణ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున గెలిచి అప్పుడు ఇరవై మూడు మంది ఎప్పుడైతే పార్టీ జంప్ అయ్యారో ఆ పార్టీ జంప్ అయిన వాళ్ళు ఆదినారాయణ రెడ్డి కూడా ఆదినారాయణ రెడ్డి మా ఒకరు. మరి ప్రొద్దుటూరులో రామచంద్ర శివప్రసాద్ రెడ్డి, అదేవిధంగా మైదుకూరులో సత్యపల్లి రఘురామరెడ్డి. మరి చూసుకున్నట్లయితే పది నియోజకవర్గాల్లో తొమ్మిది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పన్నెండులో గెలుచుకుంటే, అదే రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే పదికి పది నియోజకవర్గాల్లో, అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని చెప్పేసి కడప ప్రజలు ప్రకారంగా నమ్మేసి మనం మెజార్టీ చూసుకున్నట్లయితే నలభై నాలుగు వేలు, ముప్పై ఐదు వేలు, యాభై నాలుగు వేలు, ముప్పై నాలుగు వేలు, ముప్పై రెండు వేలు, తొంభై వేలు, ఇరవై ఏడు వేలు, యాభై ఒక్క వేలు, నలభై మూడు వేలు, ఇరవై తొమ్మిది వేలు. అంటే కడప జిల్లా వ్యాప్తంగా ఇరవై ఏడు వేలకు తక్కువ ఓట్లు వచ్చిన నియోజకవర్గం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లేదు. మరి ఇలాంటి నియోజకవర్గంలో ఖచ్చితంగా ఇక్కడ చూసుకున్నట్లయితే క్యాండిడేట్లు చూసుకున్నట్లయితే వెంకట సుబ్బయ్య బద్వేలు నుంచి మేడ మల్లికార్జున మేడ వెంకట మల్లికార్జున రెడ్డి, అదేవిధంగా అంజద్ బాషా గారు, అదేవిధంగా శ్రీనివాసులు గారు కోడూరు నుంచి, గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, రవీంద్రనాథ్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు. ఇక్కడ జమ్మలమడుగు మనం ఇంతకుముందు ఏదైతే ఆదినారాయణ రెడ్డి ఉన్నారో ఆయన జమ్మలమడుగులో ఇక్కడ రామ్ సుబ్బారెడ్డికి ఆదినారాయణ రెడ్డికి మొదటి నుంచి రాజకీయ వారు నడుస్తుంది. అదే నేపథ్యంలో ఇక్కడ మూడో వ్యక్తి సుధీర్ రెడ్డి గారు వచ్చారు తెరపైకి. అంటే ఇక్కడ ఈ ఇద్దరు టీడీపీలో చేరిపోయారు కాబట్టి ఖచ్చితంగా జమ్మలమడుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే రామ్ సుబ్బారెడ్డిని ఆ ఆదినారాయణ రెడ్డి ఇద్దరిని కలిపి ఖచ్చితంగా జమ్మలమడుగులో వైసీ టీడీపీ జెండా ఎగరవేయాలని కళ్ళగన్నారు. అయితే ఇక్కడ రామ్ సుబ్బారెడ్డిని ఆదినారాయణ రెడ్డిని కాదని జగన్మోహన్ రెడ్డి గారికి అదే సుధీర్ రెడ్డి గారికి పట్టం కట్టారు. అంటే జమ్మలమడుగు నియోజకవర్గం వైసీపీకి రెండో పులివెందుల లాంటిది అనమాట. ఈ రెండు వేల రెండో పులివెందుల లాంటిది ఖచ్చితంగా ఇక్కడ సుధీర్ రెడ్డి లేదంటే ఆదినారాయణ రెడ్డి ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి అని కాదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి చెప్తే వాళ్ళకు ఓట్లేసి ఆనవాయితీ జమ్మలమడుగు అంటే రెండో పులివెందుల వైఎస్ ఫ్యామిలీకి. మరి అట్లా నియోజకవర్గంలో ఇద్దరు ఉద్దండలు కాదని సుధీర్ రెడ్డి గెలిచారు. ప్రొద్దుటూరులో శివప్రసాద్ రెడ్డి గారు, మైదుకూరులో రఘురామ్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఖచ్చితంగా వైసీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి కడప నియోజక కడప ఉమ్మడి కడప జిల్లాలో అంటే ఖచ్చితంగా పదికి పది వైసీపీ గెలుచుకునే అవకాశం ఉంది. ఒక మైదుకూరుకు మాత్రం టఫ్ ఫైట్ ఇస్తుంది అలియన్స్. మరి ఈ నేపథ్యంలో మైదుకూరు మరి వైసీపీ చేజారిపోతుందంటే చేజారిపోయే అవకాశం లేదు. ఖచ్చితంగా మైదుకూరులో కూడా ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు ఎలాగైనా కొట్టి తీరాలి, జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి సీఎం చేసుకోవాలని చెప్పేసి కడప ప్రజలు మొత్తం కళ్ళు కంటున్నారు. అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రాంతం వ్యక్తి, ఖచ్చితంగా మా ప్రా మా జిల్లావాసి మా జిల్లావాసిని ఖచ్చితంగా అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ని చూసకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లు వేసే వాళ్ళు ఎక్కువ. ఎందుకు ఇంత పట్టు ఉందంటే ఈ కడప పది నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. దీనికి తోడు ఈ రెడ్డి సామాజిక వర్గం ఓట్ల ప్రభావం ఎక్కువగా గ్రామాల్లో ఉంటుందన్నమాట. పలాని వ్యక్తి పలానా పార్టీకి ఓటు వేయండిరా అంటే ఖచ్చితంగా ఒక్కో వ్యక్తి చేతిలో రెండు వందల నుంచి ఐదు వందల ఓట్లు ఉంటాయన్నమాట. కొన్ని సందర్భాల్లో ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే సర్పంచ్ ఎంపీటీసీ సంస్థల ఎన్నికల్లో టీడీపీ క్యాండిడేట్లు ఉండరు, బీజేపీ క్యాండిడేట్లు ఉండరు, కేవలం వైసీపీ క్యాండిడేట్లే. ఇది రెండు అంటే ప్రత్యర్థి వాళ్ళే ఉంటారు, అపోజిషన్ వాళ్ళే ఉంటారు. అంటే ఇక్కడ వాళ్ళలో వాళ్ళకే పోటీ ఉంటుంది. మరి ఎమ్మెల్యే విషయానికి వచ్చేసరికి అందరూ సహకరించుకొని ఖచ్చితంగా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలుచుకొని స్థానిక స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళలో వాళ్ళకే పోటీ పడుతుంటారు. మరి ఇవన్నీ ఇట్లాంటప్పుడు వ్యతిరేకం కాదంటే ఖచ్చితంగా వ్యతిరేకం కాదు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ టీడీపీ నుంచి పోటీ చేసిన వాళ్ళు పుత్తా సుధాకర్ యాదవ్ కావచ్చు, ఇదే మైదుకూరు నుంచి ఎప్పటి నుంచి పోటీ చేస్తున్న కమలాపురం విషయానికి వస్తే కనుక ఇక్కడ పుత్త పుత్త నరసింహ పుత్త నరసింహారెడ్డి కావచ్చు. ఈ పుత్త నరసింహారెడ్డి గారు ఖచ్చితంగా గతంలో పోటీ చేశాడు, అంతకు ముందులో పోటీ చేశాడు, అయినా కూడా ఓడిపోయారు. ఖచ్చితంగా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఎలాగైనా ఎమ్మెల్యే కావాలి, ఎలాగైనా ఆ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, ఎలాగైనా వైసీపీని ఓడించాలని కలలు కన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి గారు చూసుకున్నట్లు సతీష్ రెడ్డి సతీష్ రెడ్డి ఈ రోజు టీడీపీలో లేకుండా ఈ రోజు వైసీపీలో చేరాడు. వే ఈయనకి వేంపల్లిలో బాగా పట్టు సతీష్ రెడ్డికి. అంటే గతంలో వచ్చిన తొంభై వేలు, రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. తొంభై వేల ఓట్లు అంటే వన్ సైడ్ ఓటింగ్ ఏ విధంగా జరిగింది? ఈసారి తొంభై వేల ఓట్ల కంటే ఎక్కువ పడవచ్చు. ఎందుకంటే సతీష్ రెడ్డి అనే వేంపల్లిలో బాగా పట్టున్న లీడరు, టీడీపీ లీడరు, అలాంటి వ్యక్తి ఈ రోజు టీడీపీలో లేకుండా వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. మరి ఇలాంటి వ్యక్తులందరూ వైసీపీని ఖచ్చితంగా గెలిపించాలని కంకణం కట్టుకున్నారు. ఏదేమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం పది నియోజకవర్గాల్లో, కడప జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే పది నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని చూస్తున్నారు. మనం ముఖ్యంగా ఇట్లా కడప చూసుకున్నట్లయితే కడపలో అంజద్ బాషా అంజద్ బాషా ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ యాభై నాలుగు వేల ఓట్లు యాభై నాలుగు వేల ఓట్లు వచ్చి అంజద్ బాషాకి. ఇక్కడ కడప జిల్లాలో కూడా ఆయన డిప్యూటీ మినిస్టర్ కూడా ఉన్నారు అంజద్ బాషా గారు, మళ్ళీ ఆయన పోటీ చేస్తున్నారు. కడప జిల్లా కడప పట్టణంలో కూడా ఖచ్చితంగా ఇక్కడ వైసీపీ జెండా ఎగరవేయాలని చూస్తుంది. దీనికి తోడు ఈ పది నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైసీపీ గెలుస్తా అంటే ఇక్కడ మనకి ఇంకో కాంగ్రెస్ పార్టీ నుంచి షర్మిల పోటీ చేస్తుంది. మరి షర్మిల పోటీ చేస్తుంది కదా, వైఎస్ఆర్సీపీకి దెబ్బ తగులుతుంది కదా, వైసీపీ ఓట్లు షర్మిల తన్నకపోతే ఏంది పరిస్థితి, హస్తం గుర్తు పాత గుర్తు తన్నకపోతే ఏంది పరిస్థితి అని కొంతమంది ఆలోచన చేస్తున్నారు. అంటే ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డి కూడా ఇదే కడప ఉమ్మడి కడప కావచ్చు, లేదంటే పులివెందుల్లో కావచ్చు, వైఎస్ వివేకానంద రెడ్డి ఇదే రాజా ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే వైఎస్ విజయమ్మకు పోటీగా నిలబడి ఇదే హస్తం గుర్తుకు డిపాజిట్లు గల్లంతైన పరిస్థితి వచ్చింది. అంటే అక్కడ ఆరు అప్పుడే వీళ్ళకి దిక్కానాలు. ఇప్పుడు షర్మిల వచ్చి ఎలా గెలుస్తుంది, ఎలా ఓట్లు అడగలుగుతుంది? మరి రాజశేఖర రెడ్డి పేరు ఛార్జ్షీట్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ, మన రాష్ట్రాన్ని అడ్డుగోలుకు విభజించింది కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పటికే నోటా కంటే తక్కువ ఓట్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిలమ్మ పోటీ చేసినంత మాత్రాన గెలిచే అవకాశాలు లేదు. అయితే ఇక్కడ షర్మిలమ్మ ప్రచారం చేస్తున్నా కూడా ఆవిడకి కూడా జై జగన్ జై జగన్ జై జగన్ నినాదాలు ఆవిడ సభల్లోని ఆవిడ ఎదురుగా అంటున్నారు. ఆవిడ చేసేది ఏమి లేక ఒక చూపు మాత్రమే చూస్తున్నారు అలా అరిచే వాళ్ళపై. అంటే ఖచ్చితంగా షర్మిలకు కూడా తెలుసు ఈ జిల్లాలో మా అన్న గెలువబోతున్నాడు, మా అన్న గెలువబోతున్నాడు అని. నిజంగా షర్మిలకి వాళ్ళ అన్నపై కక్ష కనుక ఉంటే పులివెందుల్లో మా అన్నను ఓడిస్తానని ఎందుకు చెప్పలేకపోతుంది? మా అన్నను ఖచ్చితంగా ఓడిస్తానని చెప్పేసి పులివెందుల్లోనే పోటీ చేయొచ్చు కదా. అంటే పులివెందుల్లో ఆవిడ పోటీ చేసినా గెలిచే దాఖలాలు లేవు, కడపలో ఎంపీగా పోటీ చేసినా గెలిచే దాఖలాలు లేవు. ఖచ్చితంగా కడప ఎంపీ సీటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. అదేవిధంగా రాజంపేట రాజంపేట ఎంపీ సీటు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. ఏదేమైనప్పటికీ వైఎస్ఆర్సీపీ కంచుకోటగా మరోసారి నిలవబోతుంది కడప జిల్లా అనేది. మరి కడప జిల్లాలో పదికి పది వస్తాయని మన అనాలిసిస్లో తేలుతుంది. మరి కడప జిల్లా వాసులు ఎవరైనా సరే కడప జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఎన్ని గెలుచుకునే అవకాశం ఉంది, ఏమన్నా చేజారే అవకాశం టీడీపీకి కానీ బీజేపీకి కానీ చేజారే అవకాశం ఛాన్స్ ఉందా అన్నది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.